రాష్ట్రంలో రైతులు, ప్రజలకు మెరుగైన నాణ్యమైన విద్యుత్ సరఫరాను అందిస్తున్నట్లు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గతంలో ధాన్యం కొనుగోలు సమయంలో తాలు పేరుతో కటింగ్ పెట్టేవారని, ఇప్పుడు అది కూడా లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గట్ల నర్సింగాపూర్ శివారులో 33/11 kV నూతన విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీడీసీఎల్ సీఎండీ వరుణ్ రెడ్డిల సమక్షంలో మంత్రి పొన్నం ప్రభాకర్ భూమి పూజ చేశారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన పొన్నం మెరుగైన విద్యుత్ సేవలు అందించాలనే ఉద్దేశంతో విద్యుత్ ఉపకేంద్రం నిర్మిస్తున్నట్లు తెలిపారు. 2.14 కోట్ల వ్యయంతో విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణానికి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించినట్లు తెలిపారు. రాష్ట్రంలో నిరంతర విద్యుత్ సరఫరాకు అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. నివాసాలకు, వ్యవసాయానికి అందించే విద్యుత్ సరఫరాలో ఎక్కడా కూడా ఇబ్బందులు లేవన్నారు. అప్రకటిత విద్యుత్ కోతలు లేకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. నాణ్యమైన విద్యుత్ను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. విద్యుత్ ఉపకేంద్రాల పరిధిలో ఏవైనా పనులు ఉన్నట్లయితే దాని పరిధిలోని కొంతసేపు మాత్రమే విద్యుత్ అంతరాయం ఉంటుందన్నారు. ఎక్కడైనా అవసరాలు ఉన్నప్పుడు సమయం తీసుకుని పనులు పూర్తయిన వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు చర్యలు చేపడతారని తెలిపారు. 14 నెలలుగా అనేక ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ నిరంతరంగా విద్యుత్ సరఫరా చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో మెరుగైన విద్యుత్ సేవలను అందిస్తుండగా రాజకీయంగా విమర్శలు చేస్తున్నారని అది సరైంది కాదన్నారు. విద్యుత్ ఉపకేంద్రానికి భూములు ఇచ్చిన రైతులకు మంత్రి పొన్నం ప్రభాకర్ కృతజ్ఞతలు తెలిపారు.
సేవలు రైతులకు అందాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలు తీసుకో ఉంది. రైతుల సంక్షేమం కొరకు ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం కలగద్దనే ఆలోచనతోటి ఈ అదనపు సౌకర్యాన్ని ఇప్పటికే మరి కొత్తకొండలో, ముల్కనూరులో ఉన్నప్పటికీ కూడా దీని ద్వారా మిగతా గ్రామాల్లో బొల్లోనిపల్లి కానీ, పక్కన నర్సింగపూర్ కానీ ఈ ప్రాంతాల్లో మరి ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కలగద్దనే ఆలోచనతో చేయడం జరిగింది. కొంత విద్యుత్తుకు సంబంధించి నేను ఎన్పీడీసీఎల్ ఎండీ గారిని కోరుతా ఉన్నా. నిన్న కూడా కొంత రాజకీయపరమైనటువంటి విద్యుత్ మనం అసలు సరఫరా చేస్తలేమనేటువంటి మాట చెప్తా ఉన్నారు. సాంకేతికంగా నాకు తెలిసి ఒక శాసనసభ నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా లేదా విద్యుత్ శాఖకు సంబంధించిన సమీక్షల్లో కానీ ఎక్కడైనా కూర్చొని విద్యుత్తుకు సంబంధించిన సరఫరా విషయంలో కూడా అనేక సందర్భాల్లో జాగ్రత్త తీసుకున్నాం. ఒక సూపరింటెండెంట్ ఇంజనీర్ నాకు తెలిసి మంచిర్యాల ప్రాంతంలో విద్యుత్ సరఫరా పట్ల కొంత రెగ్యులేషన్ జరగలేదు చక్కగా అనే దాని మీద సస్పెండ్ చేసినాం. ఎక్కడైనా అన్ఇంటరప్ట్ అంటే ముందుగా నోటీస్ ఇచ్చి అక్కడ ఏదైనా అభివృద్ధి కార్యక్రమం జరిగితే తప్ప కరెంటు నా వ్యవసాయానికి కానీ ఇంటికి ఎక్కడ పోకుండా, అప్రకటిత కరెంటు పోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం. ధైర్యంగా బల్ల గుద్ది ఆర్గ్యుమెంట్ చేసే విధంగా రాజకీయ నాయకులు నేను అబద్ధం చెప్తే ఐఏఎస్ అధికారిగా వారికి అబద్ధం చెప్పే అవసరం లేదు. రాజకీయ పరంగా విమర్శలు చేయదలుచుకుంటే ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ అవాస్తవాలను ప్రచారం చేసి తెలంగాణలో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ సరఫరా పూర్తిగా ఫ్లాప్ అయింది, చేయలేదనేటువంటి మాత్రం 100% అవాస్తవం. నేను ప్రత్యక్షంగా ప్రభుత్వంలో ఉండి గమనిస్తా ఉన్నా, అమలు చేసే అధికారిగా ఇక్కడ ఉన్నారు. ఒకవేళ నిజంగానే మనం ఒకవేళ పవర్ సప్లై చేయలేకపోయిందంటే మనం దాన్ని ఒప్పుకుంటాం. కానీ 100%గా ఎక్కడైనా చర్చకు సిద్ధం. మేము పవర్ సంబంధించిన రైతులకు కానీ గృహాలకు సంబంధించి ఎక్కడ కూడా పవర్ కటింగ్ లేకుండా మనం ఇవ్వగలుగుతాం. ఇక్కడ పవర్ అవుతుందా? ఎప్పుడైనా ముందుగా చెప్పి ఒకవేళ డెవలప్మెంట్ చేయాలంటే సపోజ్ ట్రాన్స్ఫార్మర్ కట్టి కనెక్షన్ ఇచ్చే సందర్భంలో గడ్డ తీస్తారు, హైవే రోడ్డు నిర్మాణం చేస్తారు, అక్కడే తీస్తారు. ఎక్కడ కూడా పవర్ కటింగ్ అనేది లేకుండా రైతులకు సంబంధించి నాణ్యమైన కరెంట్ లేకుండా చేయాలా? ఇంత పెద్ద ధాన్యం ఎంత ప్రొడక్షన్ వస్తుందో చూడండి.